ఈరోజు రంపచోడవరంలోని పవిత్ర దేవాలయమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిమెట్లను కడిగి గుళ్ళో పూజలు నిర్వహించాం. ఎందుకు నిర్వహించామంటే, ఈ కూటమి ప్రభుత్వం ఉన్న ముఖ్య నాయకులు, స్వయాన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు కలిసిందని ఆరోపణలు చేసి వాళ్ళకున్న ఎల్లో మీడియాలోని, వాళ్ళకున్న యూట్యూబ్ ఛానల్స్లోని ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేసిన సందర్భం మీరు అందరూ చూశారు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయం గురించి ఎంతకన్నా దిగజారే పరిస్థితులు గతంలో చూసాం. ఇప్పుడు స్వయాన ఈ దేశంలోనే అతి పవిత్రమైన దేవాలయం అంటూ ఈ దేశంలో ఒకటైన శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి, ఆ గుడికి, ఆ గుళ్ళో తిరుపతి లడ్డు అంటే చాలా ఈ దేశంలోనే, ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే ప్రఖ్యాతం గాంచిన ఆ గుడి ప్రసాదం. ఈవేళ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో అటువంటి గుడి ఉండడం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న పుణ్యం. దాన్ని ఎక్కడా కూడా ఏ రాజకీయ నాయకులన్నా ఏ ప్రజలన్నా ఆ గుడి ప్రఖ్యాతి చెందాలని కోరుకుంటారు తప్ప దాన్ని అబాసు పాలు చేయాలని ఈ భూప్రపంచం మీద పుట్టిన ఏ హిందువులు కూడా ఆ దిశగా ఆలోచన చేయరు. కానీ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఈ వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయంగా వాడుకోవాలని ప్రయత్నం చేసి అది జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలని ప్రయత్నం చేశారు. ఆ జల్లాలని ప్రయత్నం చేసిన రోజే ఇదే గుడి దగ్గర మేము వచ్చి వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం, పూజలు చేశాం. ఆ రోజు ఇక్కడికి వచ్చి పూజలు చేసి వెంకటేశ్వర స్వామిని ఒకటే కోరుకున్నాం, దీంట్లో దోషులు ఎవరుంటే అది నిజ నిర్ధారణ చేపించు స్వామి అని ఆ రోజు కోరుకున్నాం. వెంకటేశ్వర స్వామి ఆయనే స్వయంగా ఈవేళ నిజమేంటో బయటకు పెట్టిన సందర్భం ఒక కోర్టు ద్వారా, ఒక సంస్థ ద్వారా ఈవేళ బయటెట్టిన సందర్భం మనం చూసాం. దానికి ఈవేళ ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, సనాతన ధర్మం అంటారు ఆయన, ఆయన మెట్లు కలిగిన సందర్భం ఈ ప్రసాదంలో కలిగింది, పవిత్రం అపవిత్రం అయిపోయిందని స్వయాన తిరుపతి మెట్ల మీద నడుచుకుంటూ వెళ్ళి ఆయన చేసిన సందర్భం మనం చూసాం. ఈవేళ ఆయన ఏం మాట్లాడతారో మాట్లాడాలి. ఆయన వచ్చి ఆ రోజు ఎందుకు చెప్పగలిగారు, ఏ రకంగా చెప్పగలిగారు? ఈవేళ దేశంలోనే ప్రపంచంలోనే భక్తుల మనోభావాలను కూడా ఇవాళ తాకట్టెట్టిన పరిస్థితికి ఈవేళ దిగజారారు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు. వాళ్ళకి ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగించి స్వామి. అదే
పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రానికి సంబంధించినటువంటి అసత్య ప్రచారం ఏదైతే జరుగుతూ ఉందో, ఏదైతే భక్తులకు ఇస్తున్నటువంటి లడ్డు ప్రసాదంలో ఎనిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పేసి సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి ఏవైతే ఆరోపణలు చేశారో, ఈ ఆరోపణలకు సంబంధించి ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారో అవన్నీ కూడా అబద్ధం. ఎటువంటి ఆ ప్రసాదాలు ఎటువంటి ఎనిమల్ ఫ్యాట్ కలపలేదని చెప్పేసి ఏదైతే సిబిఐ ఎంక్వైరీలో ఛార్జ్ షీట్ అయితే వేయడం జరిగిందో దాంట్లో ఎటువంటి ఎనిమల్ ఫ్యాట్ జరగలేదని చెప్పేసి కోర్టు తేల్చడం జరిగింది. ఇంత జరిగిన తర్వాత కూడా ఈ రోజుకి కూడా ఇంకా అది నిజమని చెప్పి బుకాయించే విధంగా కూటమి ప్రభుత్వం ఏ రకంగా రాష్ట్ర ప్రజల్ని ఏ రకంగా మభ్యపెడతా ఉందో, ఏ రకమైనటువంటి అబద్ధాలను తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల్ని నమ్మించాలని చూస్తా ఉందో ప్రజలందరూ కూడా గ్రహించాలి.